మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా గోవర్ధన్ గిరిధారి సేవా సమితి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని AndhraPradesh industrial corporation chairman Degala Prabhakar అన్నారు. సోమవారం గోవర్ధన్ గిరిధారి సేవా సమితి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా గోరంట్లలోని సమర్థనం ట్రస్ట్ పరిధి డిసేబుల్డ్ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ డేగల ప్రభాకర్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ నేటి యువత ఇలాంటి సేవా కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ప్రతి ఒక్కరూ పేదలకు సేవా కార్యక్రమాలను నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన గోవర్ధన్ గిరిధారి సేవా సమితి పాత Guntur నిర్వాహకులు చావలి మాధవరాజును చైర్మన్ డేగల ప్రభాకర్ అభినందించారు. తాళ్ల నాగరాజు, కొండపు శ్రీకర్ బాబు, నల్లమేకల శ్రీనివాసరావు, కొండారవి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గోవర్ధనగిరి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మన మిత్రుడు మాధవ రాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ చాలామంది నిరుపేదలు, రఫ్ అండ్ డమ్ కానీ వీళ్ళున్నోళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున చాలామందిని సేకరించి బెంగళూరు సమర్థనం వారు వాళ్ళు ఆశ్రయం కల్పించి వాళ్ళకి స్కిల్స్ డెవలప్మెంట్ కోర్సులు ఇవ్వటం, అట్లనే వాళ్ళకి వాళ్ళ మీద కాళ్ళ మీద బతకడానికి కొన్ని స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు ఇచ్చేసి ఒక మూడు నెలలు వాళ్ళని మరి వాళ్ళకి అనేక రకాల స్కిల్ నేర్పి వాళ్ళకి సంబంధించినటువంటి పోషణ అంతా కూడా చూసుకొని చక్కగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గోవర్ధని మరి అవార్డు కూడా వాళ్ళందరికీ కూడా ఇలా మంచిగా మరి భోజన సదుపాయం కలిగించడం అనేది మంచి ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఇటువంటి యువత ఇటువంటి మంచి కార్యక్రమంలో ఉండి అందరూ కూడా పేదవారికి మేము ఉన్నామని చెప్పేసి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి thanks చెప్తూ ఉన్నాం.